హలో అన్నా జరగాలి, మీరు వాళ్ళు సైడ్ చదువుకుంటారంటే మీరు జరగాల సార్. చెప్పండి సార్, ఎక్కువ వస్తున్నారు. ఎస్ఐ సార్ ఎట్ట పోయినాడు, ఆయన ఉంటేనే ఆ పక్కన మాత్రం కష్టం పడుతుంది మనుషుడు. ఎద్దలో మన ఎద్దల యజమానికి కానీ కమిటీ వారికి కానీ ఎటువంటి సంబంధం లేదు. జాగ్రత్త, మీ ఇష్టం, మీ కర్మకు మీరే బాధ్యులు, ముందే చెప్తున్నాం. జరగాలి మీరందరూ ఈ పక్క వాళ్ళు పంపించిన సార్ అయిపోయి అందరూ జరగాలి. వాళ్ళు లైన్ మీద తోలుకుంటారట, మళ్ళీ ఈ పక్క వస్తున్నారు.
ఇంకా కొద్దిగా వెనక్కి కూర్చోండి.
కథలు కూడా కదలుకోకున్నారు, స్పందన లేదు.
మా నువ్వు అట్ట పో, వాళ్ళు ఏ ఎద్దులు ఈడ తోలుకుంటారంట చూడు. ఆ గెట్టెలు ఉన్నాయి చూడు, అట్ట ఆడ ఆడికి వచ్చేది.
శ్రీ కాశీనాయన స్వామి మరియు వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. ఆహాహాహా. ఈ కార్యక్రమానికి మరి కొద్ది నిమిషాల్లో గౌరవనీయులు ఈ యొక్క వైఎస్ఆర్ కడప జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ అటువంటి రామగోవిందారెడ్డి గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారి చేతుల మీదుగా ఐదో జతను ప్రారంభించడానికి మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్లో మార్చల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా కేక తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైరు వైల్డ్ ఫైరు, పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. సిద్ధయ్య స్వామి మజాకన. ఆహా కేక. కార్యక్రమానికి కొద్ది నిమిషాల్లో గౌరవనీయులు వైఎస్ఆర్ కడప జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ గారు రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. అయ్యా జనాలకు విజ్ఞప్తి, లైట్లకు కరెంటు కనెక్షన్ ఇస్తున్నారు. దయచేసి ఆ పైపులు కానీ వైర్లకు కానీ దూరంగా జాగ్రత్తగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ చెప్తా పన్ను. కేక. కేవ్వో కేక. ఆహా. ఈ కార్యక్రమానికి మరి కొద్ది నిమిషాల్లో గౌరవనీయులు వైఎస్ఆర్ కడప జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి ఈ యొక్క బండ దాత ఈ యొక్క సిద్ధయ్య గారి మఠంలో బండలాగుడు ముప్పై సంవత్సరాల కాలం నుంచి కూడా పదివేల రూపాయలతో మొదలుకొని ఈ రోజు లక్ష రూపాయల వరకు బహుమతుల వారి తండ్రి గారి కాలం నుంచి కూడా సిద్ధయ్య మఠంలో బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ ఈవేళ జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి ముత్యాల గోవిందారెడ్డి గారి జ్ఞాపక ముత్యాల పిచ్చిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రామగోవిందారెడ్డి గారి కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలు ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అయ్యా ఆహా. తగ్గదే. ఆహాహా. అయ్యా. ఆహాహా. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. బసవా బాహుబలి మాహిష్మతి బల్లాల దేవా. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా. ఐదు నిమిషాల్లో ఈ కార్యక్రమానికి బండదాత ముత్యాల గోవిందరెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలా? కేక కేక. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే
అన్నా రాయి అయితే లోడే అన్న. సురేంద్ర గారు ఎల్ఎస్బి
ఎదురెళ్ళి కొట్టే రకం, గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకము. దెబ్బ ఏమి దెబ్బ పడితే సూర్యకుమార్ యాదవ్ సిక్స్ కొట్టే డిస్టెన్స్ అందకుండా పోయినట్టుంది.
టీవీడిఆర్ వాసు రెడ్డి గారికి హాయ్ అండి.
పో బౌలర్ కానీ ఫీల్డర్ కానీ ఎవరికి అందకూడదు అట్ట.
లైవ్లో వస్తా ఉంటుందా? ఏం కొట్టాలి? Vinny Ongole Bulls, Vinny Ongole Bulls.
కేక కేక పూర్తిగా టచ్ కావాలి.
విన్నీనా?
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలు నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎన్నో కార్యక్రమాలున్నా కూడా మన రైతులు నిర్వహించబోయే కార్యక్రమమే ముఖ్యంగా భావించి రైతు బిడ్డగా జన్మించి రాజకీయాలే శాశ్వతం కాదు, రైతులతో మమేకమవ్వాలనే ఆశయంతో ఈరోజు విశ్వాసనామ సంవత్సర శుభాకాంక్షలతో విజయ ఉగాది పర్వదినాన ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నాడు రైతు బాంధవుడు, రాజకీయ నాయకుడు, రైతుల పక్షపాతి, ఈ యొక్క వైఎస్ఆర్ కడప జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి గ్రామ గోవిందరెడ్డి గారి కార్యక్రమానికి విచ్చేస్తున్న సందర్భంగా వారికి స్వాగతం, సుస్వాగతం. రైతు బిడ్డగా జన్మించి రాజకీయాలే శాశ్వతం కాదు, రైతులతో మమేకమవ్వాలనే ఆశయంతో ఈ రోజు యొక్క రైతు సంబరాల్లో భాగంగా ఈ కార్యక్రమానికి లక్ష రూపాయలు ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ, రాజకీయ నాయకుడు, పారిశ్రామికవేత్త ఈ యొక్క సిద్ధయ్య గారి మఠంలో వారి తండ్రి గారి కాలం నుంచి కూడా పదివేల రూపాయలు మొదలుకొని ఈ రోజు లక్ష రూపాయల వరకు కూడా బహుమతి బండలాగుడు పోటీలకు ఏర్పాటు చేసినటువంటి రైతు కుటుంబం. ఏడు రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సిద్ధయ్య గారి మఠంలో ముప్పై సంవత్సరాల కాలం నుంచి కూడా, వారి తండ్రి గారి కాలం నుంచి కూడా పదివేల రూపాయల పందెం నుంచి ఈ రోజు లక్ష రూపాయల పోటీ వరకు కూడా ముప్పై సంవత్సరాల కాలం నుంచి నిర్విరామంగా మొదటి బహుమతిని ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ, రాజకీయ నాయకుడు, ఈ యొక్క వైఎస్ఆర్ కడప జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు రామగోవిందరెడ్డి గారి కార్యక్రమానికి వచ్చేస్తున్న సందర్భంగా వారికి స్వాగతం, సుస్వాగతం. ఎంపీపీ వీరనారాయణ రెడ్డి గారు మరియు మండల తెలుగుదేశం పార్టీ చెన్నుపల్లి సుబ్బారెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న సందర్భంగా వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే పుట్టా సుధాకర్ యాదవ్ గారి సోదరుడైనటువంటి పుట్టా ఆనంద్ గారు కూడా విచ్చేశారు, వారికి స్వాగతం, సుస్వాగతం. రైట్. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దు.
మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నేనేం చేయమంటావు? నా మైక్ మైక్ రౌండ్ చెప్తారు కానీ జనాలు కూడా పొమ్మని చెప్పాలా? నువ్వు ఏదంటే మనుషులు వాళ్ళకు వదలంటే ఏందయ్యా, అది కూడా మంచి మైకే చెప్తాడా? అన్నిటికీ మైక్ నుంచి ఏం చెప్తాడు? బాధ్యత పోతాడా? అంత జనాలు గుంపులు ఉండేదానికి కూడా. కార్యక్రమానికి జిల్లా పరిషత్ చైర్మన్ గారి తనయుడు అయినటువంటి ముత్యాల చంద్రమోహన్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేళ వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. జనాలు గట్టిగా విజిల్లో కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. మనమంతా రైతు సోదరులు, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, రైతులు ఐదు నిమిషాల సమయం కేకలేయాల. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషము నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తెలుగు నిమిషాలు ఉన్నది. ఆహాహాహా. ఎన్నో కార్యక్రమాలున్నా కూడా నాకు తెలిసినంత వరకు ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతిని ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ, రాజకీయ నాయకుడు, పారిశ్రామికవేత్త ముత్యాల గోవిందరెడ్డి గారు ఈ పోటీలో దాదాపు ముప్పై సంవత్సరాల కాలం నుంచి కూడా సిద్ధయ్య గారి మఠంలో బండలాగుడు బల ప్రదర్శన పోటీలు స్ఫూర్తిదాత సిద్ధయ్య గారి మఠంలో బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసినారంటే గోవిందరెడ్డి గారి తండ్రి అయినటువంటి ముత్యాల పిచ్చిరెడ్డి గారు ఆనాడు రాజదూలాన్ని ఏర్పాటు చేసి పదివేల రూపాయల మొదటి బహుమతి నుంచి ఈ రోజు లక్ష రూపాయల వరకు కూడా ఈ కార్యక్రమం మూడు నిమిషాల సమయం.
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో నూట యాభై మూడు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానానికి పదవ రౌండ్లో రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడు, తట్టుకో. సమయం రెండు నిమిషాలు. అబ్బో రమణ లోడెత్తాలరా, టోల్గేట్ వస్తుంది. ఏ బాబు నువ్వు పక్కన వెళ్ళిపో మీరు. కేక నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని ఎక్కుకుంటూ పోవాలి. హలో ఓ బాబు, మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. అది బానా ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు.
శ్రీ కాశీనారాయణ స్వామి మరియు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల రెండు వందల తొంభై ఐదు అడుగుల మూడించుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వాడు మనమ్మ చూసావా?
ఎవరిని?
చెనికాయలు అమ్ముకుంటా లేడు.
ఏమో, బ్యాగ్లో పెట్టు.
ఏం పలిగింది?
అంతే పో.
ఆ తదుపరి ఐదో జత ట్రాక్టర్ అన్న బండ పాయింట్లు తీసుకోవాలి. ఎద్దులు రెడీగా వచ్చినాయి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం.